హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Andhra Pradesh రాష్ట్రంలో దారుణమైన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో మనకి తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది మరణించడం జరిగింది. ఆ తొమ్మిది మందిలో మనకి మహిళలు అలాగే చిన్నపిల్లలు ఉండడం ఎక్కువగా శాతం మనకి కనిపిస్తుంది. అసలు కార్తీక మాసం అనగానే ఆడవాళ్ళు ఎంతలా పూజలు చేసుకుంటారో మనకి తెలిసిందే. అందులో ఈరోజు ఏకాదశి కావడంతో, కార్తీక మాసం ఏకాదశి కారణంతో మనకి వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ మనకి భక్తుల సామర్థ్యం మనకి రెండు వేల నుంచి మూడు వేల వరకే ఉన్నా సరే ఇక్కడికి ఇరవై ఐదు వేల మంది రావడంతో అసలు ఆ భక్తులకి ఆ ఆ రైలింగ్ అనేది విరిగిపోవడంతో భక్తులు సడన్ గా పడిపోవడం జరిగింది. ఆ పడిపోయేసరికి భక్తులు ఒకరి మీద ఒకరు పడిపోవడం వల్ల ఈ తొక్కిసలాట చోటు చేసుకోవడం జరిగింది. అసలు ఆ రైలింగ్ దేని వల్ల విరిగిపోయింది ఏంటి అనేది అయితే మనకి ఇంకా క్లారిటీ లేదు. మొత్తానికి చూసుకున్నట్లయితే మనకి తెలిసిందే, కార్తీక మాసం అనగానే ఎంతో మంది పూజలు చేసుకోవడానికి వస్తారు. అందులో ఏకాదశి అనగానే వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి పూజలు, శనివారం కాబట్టి పూజలు చేసుకోవడానికి వస్తారు. ప్రతి సంవత్సరం వచ్చేదే కాబట్టి కార్తీక మాసం ఇలాంటి సిచ్యుయేషన్ ఇలా భక్తులు ఎక్కువగానే వస్తారు అన్న క్లారిటీ ఏ మాత్రమైనా ఉంటుంది ఎస్టిమేషన్ కాబట్టి. మరి ఎలాంటి ఫెసిలిటీస్ తీసుకోకుండా ఇంత నెగ్లిజెన్సీ ఎలా చేశారో మనకైతే అర్థం కావట్లేదు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ ఆ టెంపుల్ దగ్గర అసలు ఫెసిలిటీస్ సరిగా లేకపోవడం వల్ల ఇలా జరిగిందా, అసలు ఎలాంటి తప్పిదం వల్ల ఇలాంటి తొక్కిసలాట జరగడం జరిగింది ఏంటి అనేది అయితే మనకి తెలియదు. అక్కడ మనం చూసుకున్నట్లయితే ఎక్కువ రీజన్ అయితే మనకి ఇక్కడ ఆ భక్తుల సామర్థ్యం ఎక్కువ పెరగడం వల్లే ఈ తొక్కిసలాట జరిగింది అనేది అయితే మనకి అర్థమవుతుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ తొక్కిసలాటలో తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అలాగే ఆ తొమ్మిది మందిలో ఎక్కువ శాతం మహిళలు అలాగే చిన్న పిల్లలు ఉండడం జరిగింది. మరికొంతమందికి ఇక్కడ అయితే మనకి క్షతగాత్రులు ఉన్నారని అయితే మనకి అర్థమవుతుంది. అసలు ఎందుకు ఈ తొక్కిసలాట జరిగింది ఏంటి అనేది అయితే మనకి ఆ రియల్ రీజన్ అయితే మనకి లేదు. సో మొత్తానికి చూద్దాం అసలు ఈ తొక్కిసలాట ఎందువల్ల జరిగింది, ఆ సిచ్యువేషన్ దేని వల్ల వచ్చింది, ఆ భక్తులు ఎక్కువగా శాతం వెళ్ళడం వల్లే ఇది జరిగిందా, లేకపోతే ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోవడం వల్ల ఈ తొక్కిసలాట జరిగిందా అనేది అయితే మనకి తెలియదు. ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ వస్తున్నదే కాబట్టి మినిమం ఎస్టిమేషన్ ఉంటుంది. శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కువగానే వస్తారు. అది కూడా కార్తీక మాసం కావున ఎక్కువ మంది వస్తారు అన్న క్లారిటీ అయితే మినిమం ఉంటుంది. సో ఎలాంటి తప్పిదం వల్ల ఈ తొక్కిసలాట జరిగింది ఏంటి అనేది అయితే మనకి ఇంకా క్లారిటీ లేదు. సో మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.